నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని పెద్దపడుగు పంచాయతీలో తహసీల్దార్ సుబ్బయ్య ఆధ్వర్యంలో రైతులకు భూమి యాజమాన్యపు హక్కుపత్రం, పట్టాదారు పాసు పుస్తకం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ లక్ష్మీనారాయణ, గ్రామ టీడీపీ ఇన్ఛార్జి జట్టి మదన్ రెడ్డి, దారపనేని శ్రీనివాసులు నాయుడు, బత్తుల రమేష్ అధికారులు పాల్గొని రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మాట్లాడుతూ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు జారీ చేయడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వంలో రైతులకు సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకాలపై అప్పటి ప్రభుత్వ నాయకులు ఫోటోలు ఉండడం వల్ల వాటిని తొలగించి రాజముద్రతో సీఎం చంద్రబాబు నాయుడు పట్టాదారు పాసు పుస్తకాలు రైతులకు జారీ చేయడం జరిగిందన్నారు. మండల వ్యాప్తంగా రెండు వేల ఐదు వందలు పట్టాదారు పాసు పుస్తకాలు వచ్చాయని ఈ నెల తొమ్మిదవ తేదీ కల్లా గ్రామాల్లో రైతులందరికీ అందిస్తామన్నారు. కొత్త పాసు పుస్తకాల్లో ఏమైనా తప్పులుంటే రైతులు వెంటనే అధికారులకు తెలిపి సరిచేసుకోవాలని సూచించారు.
సో ఆ పట్టాదారు పాస్ పుస్తకాల మీద అప్పటి ముఖ్యమంత్రి గారు ఫోటోలు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన రంగులు తొలగించి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు రాజముద్రతో ఇవ్వాలని మన ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు అప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని మేరకు ఇప్పుడు మన కోవూరు మండలంలో ఉన్నటువంటి ఆరు గ్రామాలలో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి రెండో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు చేపడుతున్నాం. అందులో మొదటగా రెండో తేదీ ఈ రోజున ఈ పడుగుపాడు గ్రామ పంచాయతీలో చేస్తున్నాం. దీంట్లో చూసినట్టయితే మన పడుగుపాడు గ్రామ పంచాయతీలో మొత్తం ఇప్పుడు రెండు వందల యాభై నాలుగు పట్టదారు పాస్ పుస్తకాలు రావడం జరిగింది, కొత్త పట్టదారు పాస్ పుస్తకాలు. ఇందులో కొన్ని చిన్న చిన్న తప్పులు, అంటే ఫోన్ నంబరు, ఆధార్ నంబరు, అదేవిధంగా పేరు, కొద్ది చిన్న కరెక్షన్స్ ఉన్నాయి. వాటికి సంబంధించి ఒక డెబ్బై ఎనిమిదిని ఆపడం జరిగింది. అవి కూడా ఇప్పుడు కరెక్షన్ చేశాం మేము, మా లాగిన్లో కరెక్షన్ చేశాము. వాటిని కూడా ప్రింట్ చేసి వెంటనే వాటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజైతే నికరంగా మనం నూట డెబ్బై ఆరు మంది రైతులకి పట్టదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం. దీంట్లో చూసినట్లయితే మనకు ముందుగా ఈ పాస్ పుస్తకం ఇంతకుముందు మనకి ప్రజెంట్ వెబ్లాండ్ వన్ బిలో కానీ అడంగల్లో ఉన్నటువంటి మొత్తం సమాచారం కూడా ఈ పాస్ పుస్తకంలో ఉంటుంది. అది దాంట్లో ఏదైనా కనుక విస్తీర్ణ తప్పులు కానీ, లేదు మీకు పాత సర్వే నంబర్ తప్పులు కానీ, లేదు పేరు తప్పులు కానీ ఉన్నట్లయితే మీరు వెంటనే మా దృష్టికి కానీ తీసుకొచ్చినట్లయితే అది ఇమీడియట్ గా సవరణ చేయడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. సో ఇప్పుడు ఇచ్చే పాస్ పుస్తకాలన్నీ కూడా రైతుల దగ్గర నుంచి అథెంటికేషన్ బయోమెట్రిక్ తీసుకొని, అదేవిధంగా అక్యూటెన్స్ మాన్యువల్ అక్యూటెన్స్ లో పాస్బుక్ అందిందని సంతకం పెట్టించుకొని మీ దగ్గర ఉన్నటువంటి పాత పాస్ పుస్తకాలు మాకు తిరిగి ఇచ్చినట్లయితే కొత్త పాస్ పుస్తకాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మేము మా దగ్గర ఉన్న పాస్ పుస్తకాలు మీ దగ్గర బయోమెట్రిక్ చేయించి ఆ పాస్ పుస్తకాలన్నీ కూడా బ్యాంకర్స్ కి మేమే డైరెక్ట్ గా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో బ్యాంకులో తాకట్టు పెట్టినటువంటి పాస్ పుస్తకాల గురించి రైతులు ఎవరు సందేహపడాల్సిన అవసరం లేదు. దాని గురించి బ్యాంకర్స్ మేము మాట్లాడుకొని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. సో మనకి ఈ పాస్ పుస్తకాలకు సంబంధించి కొత్త పాస్ పుస్తకాలు మీరు ఏవైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే మీరు ఇమ్మీడియట్గా మా దృష్టికి ఈ ఈ రోజైనా తీసుకురావచ్చు, లేదా తర్వాత విఆర్ఓ ద్వారా మాకు తెలియజేసినా కూడా వాటిని సవరించి మీకు వెంటనే అందజేయడం జరుగుతుంది. సో ఈ పాస్ పుస్తకాలు మీకు పంపిణీ చేసిన తర్వాత వాటిని మీరు యథాస్థానంగా మీరు వాడుకోవచ్చు. కానీ కంపల్సరీగా పాత పాస్ పుస్తకాన్ని మాకు సరెండర్ చేయాల్సిన అవసరం ఉంది. సో అది ఎక్కడైనా మిస్ అయి ఉంటే మాత్రం ఒకవేళ మీరు పోగొట్టుకున్నా లేదు ఏదైనా పొరపాటున చినిగిపోయినా దానికి సంబంధించి మీ దగ్గర నుంచి స్టేట్మెంట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. మా గతంలో పట్టదారు పాస్ పుస్తకం ఇచ్చారు, అది మేము పొరపాటున ఇల్లు మారేటప్పుడు లేదు అది ట్రావెల్ జర్నీ చేసేటప్పుడు పోవడం జరిగిందని మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తే కొత్త పట్టదారు పాస్ పుస్తకం కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆ పాస్ పుస్తకాలు మీకు ఇచ్చినవన్నీ కూడా అక్నాలజ్మెంట్తో ఇస్తున్నాం కాబట్టి ఇవన్నీ మీరు జాగ్రత్తగా మీ అవసరాలకి ఉపయోగించుకోవాలని.
ఇచ్చినటువంటి పాస్బుక్లో గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఫోటో అలాగే పార్టీ రంగులు వేయడం జరిగింది. రైతులు ఎలక్షన్ ముందు ఈ విషయాన్ని తెలపడం జరిగింది. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఈరోజు ఆ రంగులు అలాగే పార్టీ గుర్తులు ఇటువంటివన్నీ తీసేసి రాజ్యముద్రతో ఈరోజు మనకు రైతులకు పాస్బుక్ పాస్ పుస్తకాలు అలాట్ చేస్తూ ఏమన్నా తప్పులు అప్పుడు సర్వేలో జరిగినటువంటి తప్పులు ఏమన్నా ఉంటే ఈరోజు అవన్నీ సవరణ చేయడానికి రైతులకు ఉపయోగపడే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమాన్ని పడుగుపాడులోని రైతులందరూ సన్వి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.